సంతోషించు దాహం వేస్తే మంచి నీళ్లు లోపలికెళ్లక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కును వంచి పోసుకుంటున్న ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపల సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది అయినా సరే తెల్లారేపటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు చారడు మాత్ర పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడ మీద చెయ్యెట్టుకుని ఇలా పడుకుంటే నిద్ర పడుతోంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు వాళ్ళున్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడడం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుందని సంతోషించు ఈశ్వరుడి యొక్క కొంతమంది కూర్చోలేని ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని ఉన్నారు నడుస్తున్నావు చూడలేని ఉన్నారు చూస్తున్నావు వినలేని ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కలువమ ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతం